సరందరికీ నమస్కారం అండి రిషికొండ పైన మాయామహాల్ నిర్మాత మాజీ ముఖ్యమంత్రి ఐదేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈనాడు మాజీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ము దిగబింగి తాను తన భార్య శ్రీమతి భారతీదేవి గారు నివసించడం కోసం కట్టిన మాయామహల్ ఆ రిషికొండ పైన వెలిసింది ఆయన ప్రజల పైన పేదల మాట దయచేసి వినాలి మాట జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల పైన పేదల మాట మనసులో మాత్రం సురుల మూట ధనవంతుల బాట పెద్ద పేదల గురించి తనలో పేదల పక్షపాత అయినట్లుగా కానీ అతని మనసులో అతని అంతరంలో మాత్రం సురుల మూట ధనవంతుల బాట కాదు అనుకున్నారు తన పదవి శాశ్వతం అనుకున్నారు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల తాను ముఖ్యమంత్రిగా ఉంటాననుకొని తాను తన భార్య నివసించకం కోసం పెట్టిన మాయామహల్ ఆ విషికొండ పైన ఆయన నిర్మించింది ఆ మాయామహల్ చూస్తే మనందరికీ అనిపిస్తుంది ఐదు వందల కోట్ల రూపాయలతోటి ముఖ్యమంత్రి నివాస భవనం అండి భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో ఏ ముఖ్యమంత్రి కూడా అంత భవనాన్ని కట్టుకోలేదు మన భారతదేశ పార్లమెంట్ నిర్మించడానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ళ తర్వాత నిర్మాణం చేస్తే ఏడు వందల కోట్లు ఖర్చు అయిన దానికి పార్లమెంటు భవనానికి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం పేదరికంలో కొట్టుబెట్టాడుతుంటే పేదంలో అనవశ్రమను నలవాడుతుంటే ఒక పేదవారి కూడా ఇల్లు కట్టకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కొండ పైన ఒక అనాలోచితంగా అతను కట్టిన రాజమహల్ అదొక భార్య భార్యను నివసించటం కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి ప్రజాధనాన్ని వీక్షించి అంత మహల్ కడుతున్నారు ఆ పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి రోజా గారు ఏ క్షణ క్షణానికి క్షణ క్షణానికి మాట మాట్లాడు ఎందుకో మహల్ కడుతున్నారు ఎందుకో బంధన పడుతున్నారు ఆవిడ ప్రారంభోత్సవం చేసే రోజు తెలియదు వాళ్ళకి అధికారం పోతుందని తెలిసిన తర్వాత మార్చి ఒకటవ తారీఖున మొన్న దాన్ని తూతూ మంత్రంగా ప్రారంభోత్సవం చేసి మళ్ళా ఫ్రెండ్స్ చేశారు ఏ మనిషి లోపలికి పోకుండా ఆయన అందరూ విశాఖపట్నంలో ఒక మంచి భవనం లేదు రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఇతర డిగ్నటరీస్ ఎవరైనా విశాఖపట్నం వస్తే వాళ్ళు ఉండటానికి మంచి భవనం లేదు అందుకే ఇది అన్నట్లుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం చీటింగ్ ఆమెకి కొత్త ఏం కాదు అవాలీలగా మాట్లాడేస్తుంది ఆమె మాయ మాటలు కూడా ఆయన గారు పైగా మళ్ళీ ఆదారు ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయంలో వాడదాం అనుకోండి అసలు అది అసలు పుట్టేంటి ముఖ్యమంత్రి గారు మరలా గెలుస్తారు ముఖ్యమంత్రి గారు ఆయన భార్య శ్రీమతి గారు ఆ బంగారులో ఉంటారు అందుకోసమే పేదల సొమ్ము ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించారు ఆ భవనం తమ్ముడు మీరు ఎవరో వెళ్లేదు మీరు ఎవరు వెళ్ళేది ఎవరో చెబుతున్నారు బాల్కనీ ఉందట అక్కడ బాల్కనీలో కూర్చుంటే సముద్రం అలలు ఈ బ్రహ్మకి వచ్చినట్టు వచ్చి మళ్ళా ఇట్లా వెనక్కి వెళ్ళిపోతాయట అంటే పార్తీదేవి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాల్కనీలో కూర్చొని పిలిస్తే సముద్ర పాలన దగ్గరకు వస్తాయి ఇట్లా వెళ్ళిపోతే వెళ్ళిపోతాయట ఆ రకంగా నిర్మించారు అందుకే నేను అన్నాను అది ఒక మాయా మహల్ జగన్మోహన్ రెడ్డి గారు మాయామహల్ అది నేను అంటున్నాను మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బంగ్లాలో ఖర్చు పెట్టకుండా వెళ్ళినప్పుడు విశాఖ వెళ్ళినప్పుడు ఆ సర్క్యూట్ హౌస్ లో ఉంటే లేకపోతే ఆ లోనో ఐదు హోటల్లోనో అదే ఉంది కదా మన వరుణ హోటల్ ఏంటి నోటల్లోనో ఉంటే సరిపోయేది కదా ఈ ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఇరవై ఐదు వేల మందికి ప్రజలకు ఇల్లు పెట్టేవాడి ఇరవై ఐదు వేల మంది ప్రజలకి ఇల్లు నిర్మాణం అనేది రెండు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఒక్కొక్క ఇంటికి ఇరవై ఐదు వేల మంది ఇల్లు నిర్మించడం గొప్ప నివసించడం కోసం అదే అప్పుడప్పుడు వస్తారట అక్కడ నివాసం కూడా కాదు అప్పుడప్పుడు వెళ్ళి ఉండటానికి ఐదు కోట్ల రూపాయలతో ఇల్లు కడితే ఏమి కా నువ్వు నువ్వు ఏ రకంగా పేదల మనిషి ధనవంతుడు విను మరించిన మరించిన ధనవంతుడు విను నీ మాట నీ మాట నీ ఆలోచన నీ ప్రతి అడుగు ధనవంతుడు పక్షాన ధనవంతుడి పక్షాన నిలిచింది నీ ప్రదడు మాత్రం పేదవాడి గురించి మాట్లాడతాయి ఆ విషయాన్ని గ్రహించారు రాష్ట్ర ప్రజలందరూ ఓహో వీడు మాట మనది చేతలన్నీ వాళ్ళవి రాష్ట్ర ప్రజలందరూ గమనించారు మీకు సరైన సమయంలో వాత పెట్టారు పదకొండు సీట్లకి పదకొండు పదకొండు సీట్లకి పరిమితం చేశారు పేద ప్రజలతో తగు పెట్టుకున్నాడు ఎవరు కూడా నిలవలేదు ప్రజాస్వామ్యంలో ఇష్టా జగన్మోహన్ రెడ్డి పేదవాడిని వాళ్ళ ఆలోచనల్ని భంగం చేసినా వాళ్ళ ఆశల్ని భంగం చేసినా పేదవాడు ఎవరు కూడా ఊరుకోలేదు సరైన సమయంలో కీలర్కి వాత పెట్టారు శిశు ఇతను మన పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను మనవాడు కాదు వాడవాడు పేదవాడి పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను అని నీకు వాత పెట్టి పదకొండు సీట్లకి పరితం చేశారు ఏంటంటే వీళ్ళ భార్యాభర్తల ఆశా సౌధం అది ఆ మహే మీద సారి చూడండి మీరు వెళ్ళి అది ఆ ఇద్దరు భార్య భార్యాభర్తల ఆశా సౌధం మీకు ఎక్కడొక్క చూపిస్తానండి మీరు ఒకసారి చూడండి కెమెరా అది వస్తుందా చూడు ఇది వస్తుందా చూడు ఇక్కడ చూడు ఇది ఇది కబ్ ఇది ఇందులో స్నానం చేస్తారు స్నానం చేసేటప్పుడు అందులో పడుకొని స్నానం చేస్తారు దీని ఖరీదంతో నవ్వుతున్నాము దీని ఖరీదంతో తెలుస్తా తమ్ముడు నలభై ఐదు లక్షల రూపాయలు అంట అరేనా నాకు అర్థం కదా బంగారం పోతా కబ్బి చూసారా ఉన్న అంగారమా ఈ ఒక్క కప్పు నాకు ఇస్తే ప్రమాణం ఇల్లు కట్టుకుని హాయిగా ఉండేవాడిని నేను భార్య బిడ్డతో ఉన్నాను ఒక పాత కప్పు నాకు ఇవ్వ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క పాత కప్ ఇచ్చు పాత కప్ పెట్టుకోను అది నేను ఇస్తాను మామూలు కాబట్టి గారు విశాఖపట్నంలో ఇది ఉంది కదా ఏం షాప్ పడ్డ ఇవన్నీ హార్డ్వేరాటరీ శానిటరీ శానిటరీ షాప్ బృంద రావాలి ఆ షాప్ లో నీకు ఇస్తా ఈ పాత్ర నాకి ఇల్లు కట్టుకుంటా నేను నీ ఫోన్ జగన్ మహల్ అని నా ఇస్తావా ఈ పాత్ర లేక ఏమీ రచరికమనేది ఇది వరకు ఈజిప్టియన్ రాసి ఉండేవాడట వాడు కమో కూడా తొంగారట నీకు వాడికి తేడా ఉందా నీ పాటు నలభై ఐదు లక్షలు వాడి కమోడు కూడా నలభై ఐదు లక్షలు ఈజిప్టియన్ కింగ్ రాట అన్న ఈజిప్టియన్ కింగ్ రా జగన్మోహన్ రెడ్డి గారు

చెవులు హరదాగా అవుతాయి ఈ ఫ్లోరింగ్ చూసారా ఇదంతా ఈజిప్ట్ నుంచి వచ్చింది అక్కడ ఫ్లోరింగ్ అంతా నాట్ ఫ్రమ్ దిస్ కంట్రీ ఆ మకాన్ ఉంది కదా రాజస్థాన్ లో అక్కడి నుంచి కాలేజీ వచ్చింది ఈజిప్టియన్ మార్పుస్ అంట ఏ అవసరం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు పక్కన అనవలక్ష్మణాన్ని పేదరికంతో గొప్ప మార్చుకొని పేద ప్రజలంతా ఉంటే వాళ్ళ గురించి పట్టించుకోడ్ ఈజిప్టియన్ ఫర్ దిస్ మీ ఇద్దరు నడవడానికి మీ ఇద్దరు ఒక గదిలో ఎక్కడో ఉంటారు మీ ఇద్దరు మార్పులా దిస్ ఇస్ ఈజిప్షియన్ మార్పు ఈ కారిడార్ చూసాను దిస్ ఇస్ ది కారిడార్ నాకు తెలిసి నేను కూడా ఢిల్లీలో హోటల్స్ చూశాను బాంబేలో హోటల్స్ చూశాను ఫైవ్ స్టార్ కూడా ఇటువంటి కారిడార్ లేదు తమ్ముడు ఇట్స్ పేదలకు హితవాలు కొట్టారో ఎలా మోసం చేశారో పేదలను ఎలా అన్యాయం చేశారో పేదలు సొమ్ముతో ఇది ఎంతో చేస్తా చేయాలనుకున్నాడో ఒక్కసారి ఆలోచించండి ఈ కారిడార్ నాకు తెలిసి ఏ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా లేదు భారతదేశంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయా మహల్ ఉంది ఆయన భార్య భారతీద గారు నిరసించడం కోసం పేదల పొట్టల కలుపు మంత్రంలో నుంచి పేదల క్షమటలో నుంచి కొట్టేసిన డబ్బు తోటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన తెలియదు ఇది నాకు పూర్తిగా అర్థం కాలేదు నాకు అర్థమైనంతవరకు చెప్తా ఇవి చూసారా ఈ నాప్స్ ఆ టూ దగ్గర ఈ ట్రు దగ్గర నాప్స్ ఈ బాపు టూ దగ్గర నాప్స్ అటండి లక్షల రూపాయలు ఖర్చు ఖరీదో కరో ఇల్లు కట్టుకోవచ్చు నాప్స్ అంటే తుప్పుకారు కదా గోల్ బోట్లు ఇవి గోల్లా ఖరీదు బోట్లు తుప్పారుగా వేడి నీళ్ళు కావాలంటే నీళ్ళు కావాలంటే ఈ రెండు కలిపి నీళ్లు కావాలంటే ఇవి వస్తాయి టైంతో నేను అడుగుతున్నాను నేను పైగా నిన్న వారు సెలవిస్తారు ఎవరు గౌరవ పర్యాటక శాఖ మంత్రి గారు ఏం పేరు మాజీ రౌజా గారు వారు విశాఖపట్నం వస్తే రాష్ట్రపతి గారు వచ్చినా ప్రధానమంత్రి గారు వచ్చినా సరైన బంగళ లేదు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా రాష్ట్రపతి గారు ఎప్పుడు వచ్చినా విశాఖపట్నం ఉన్నారు సంతోషంగా వెళ్ళిపోయారు ప్రధానమంత్రి గారు ఎన్నో సార్లు విషయాల పట్నం వచ్చారు హ్యాపీగా పంపించారు గవర్నర్ సీఎం ఐదు వందల కోట్ల భవనం కావాలా వాళ్ళు వచ్చినప్పుడు వాన బస్సు ఇండియా అక్కడికి అంటే నోటికి ఏదో అది మాట్లాడుతున్నారు నోటికి ఏదో వస్తే అది మాట్లాడే మీరు ఎలాగని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా పేదల కడుపు కొట్టి తయారు చేశారు మీరన్నా ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా ఇటువంటి నివాస గృహం చాలా అరుదుగా ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనికంటే ఆరోగ్యశ్రీ వంద కోట్ల పైన మీరు పడ్డారు ఆరోగ్యశ్రీ ఆగిపోయింది ఏమైనా పేదవాడు అరో లక్ష్మణ్ అనారోగ్యంతో పెట్ట చచ్చిపోతున్నారు వంద వంద కోట్లు ఇవ్వచ్చు కదా ఈ బంగళా అవసరమా ఇప్పుడు ఏమైంది రాజుల సోమోపాదా రాజుల సోమ నువ్వు కట్టావు ఏమైంది నా కేసు మా చంద్రబాబు గారు అందులో ఉండరు దాని ఏదో ఆయన ఆలోచన ఆయన ఇదంతా చేసి దాన్ని ఏదో చేయగల మరి ప్రజలు సోము కదా దాన్ని ఉపయోగప్రయోజనం చేయడం ఏదో దాన్ని ఏదో ఏ ఒకటే ఇప్పుడు నేను ఎందుకు తెలుసుకు వచ్చానంటే అది మాట్లాడనే ఉద్దేశం లేదు కానీ మాట్లాడకపోతే మీరేమనుకున్నారు శాశ్వతంగా భార్యావర్తల బంగళ ఉండొచ్చు అనుకున్నారు అంటే ప్రజాస్వామ్యాన్ని లెక్క అదువులు పరిచినట్లేక తమ ప్రజాస్వామ్యంలో ఉండాలి ఎవరికి పైగా ఇతరు మీకు తెలియదండి ముప్పై సంవత్సరాలు ఇతర పార్టీ అధ్యక్షుడిగా ఉంటారు తీర్మానం చేసి పంపించారు ఈ శివకుమార్ వ్యవహారం అని ముప్పై సంవత్సరాలు ఈరోనా పార్టీ అధ్యక్షుడు ఎవరైనా చేస్తారే ప్రజాస్వామ్యంలో చేస్తే అక్కడ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇది ఎవరైతే అడిగారు ఇతనైనా జగన్మోహన్ రెడ్డి రిజెక్ట్ చేయండి ఏదో పిఎస్ కరో పెట్టుకుంటారు చంద్రబాబు గారు టీఎస్ కోసారి మళ్ళీ ఎన్నికల్లో ఆయన పార్టీ అధ్యక్షుడు కావాలంటే వాళ్ళందరూ అనుకుంటాం ఓట్ వేసి ఉండాలి అది ప్రజాస్వామ్యం అంతేకాని ఇదక్కడ బాబు అని చెప్పి రోజా గారి స్టేట్మెంట్ సీఎం క్యాంపు కార్యాలయం ఇప్పుడేంటంటే రాష్ట్రపతి ప్రధానమంత్రి గారు కాదా మనం కొండ సీఎం క్యాంప్ కార్యాలయం కార్యాలయంగా ఇవన్నీ చూస్తే ఆయన ఆయన భార్య ఉండటం కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి దీన్ని నిర్మించటం చాలా తొక్కలు చెప్పి కూడా తెలియచేస్తూ మీ మాట మాత్రం పేదల పక్షం మీరు మాత్రం ధనవంతుల పక్షం చెప్పి కూడా తెలియచేస్తూ మీరు పేదలకు దూరంగా ఉండే వ్యక్తి పేదలను అసహించుకునే వ్యక్తి పేదలంటే మీకు పరదు అలాగా భ్రమలో పేదలందరూ భ్రమలో పెట్టారు అందుకని ఐదేళ్ల తర్వాత నువ్వు ఈ కట్టిన ఇటువంటి పొంగ చూసిన తర్వాత నీవు పేద మనిషివి కాదని గ్రహించి అందరూ కూడా పదకొండు సీట్లు అంటాయి పదకొండు సీట్లకు పరిమితం చేశారు అటువంటి అయితే అనుగుణ లేకుండా పోయాయి నీకు అందుకే పేదలతో పెట్టుకున్నావు పతనం అయిపోయావు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ ఈ రకంగా ఆలోచన రహితంగా ఈ రోజున ఆయన బదనామయ్యాడు ఆ మంత్రి ఆమె బదనామైంది ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా బదనామైపోయాడు ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ ధర్మం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ మీరు పేదల పక్షం అని చెప్పి మాట పేదల పక్షమే కానీ మీరు అసలు సుచలైన ధనవంతుడ పక్షపాతి అని చెప్పి తెలియజేస్తూ ఏమంటే మీరు కట్టుకోవాలంటే నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర సిబిఐ చెప్పింది కదా పదకొండు వేల కోట్ల రూపాయలు ఆన్ పార్టీ చేశామని అందులో ఖర్చు పెట్టుకోవచ్చు కదా అందులో మనిషి కట్టుకోవచ్చు కదా విశాఖపట్నంలో ఉండాలంటే అంటే ప్రజాస్వామ్యాన్ని కూడా ఇతను ఎగజారు చేశాడు కదా ఈ మనిషి హేళన చేశాడు ఈ మనిషి రాజకీయాల్లోకి అసలు పనికిరాడితనని చెప్పి కూడా తెలియజేస్తున్నా రాజ్యాంగాన్ని గౌరవించిన వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వ్యక్తి రాజకీయాల్లో కూడా అనర్హులు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇంట్లో థ్యాంక్ యూ ఎవరు బడి ఎన్ని క్వశ్చన్ టు టాస్క్